మాటలు కాదు, ఒక పవర్ఫుల్, ఒక సునామీ కదా. సునామీ ముందు ఎదురే ముందుకొస్తే ఏమొద్ది, ప్రపంచం అంతా అంతమైపోద్ది. చెప్పింది నిజమేనా? ఒక సునామీ వస్తే వద్ది, ప్రపంచం అంతా థియేటర్లో. రేపు ఎల్లుండే థియేటర్ విజయ్ దేవరకొండ సినిమా చూడండి, విజయ్ కేకలు కేకలేస్తారు విజయ్ థియేటర్లోని. నేను ఎవరిని? సంటి సంటి చంటుకు చంటుకూరండి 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 చంటుకూరండి. ఒక పవర్ఫుల్ విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండ అంటే అల్లాటప్ప అనుకున్నారా? ఒక సింహం, ఒక పులి. పేదవాళ్ళకి లేని వాళ్ళకి తిండి పెడితే అమ్మా విజయ్ దేవరకొండ గరీబోళ్ళకి డబ్బులు ఇచ్చాడబ్బా విజయ్ దేవరకొండ, ఈ దేవుడు అబ్బా విజయ్ దేవరకొండ. అటువంటి విజయ్ దేవరకొండని మీరు అవమానిస్తారా? విజయ్ దేవరకొండని విజయ్ దేవరకొండని మీరు అవమానిస్తారా? దేవుడు అబ్బా. కానీ నా ఆత్మలో ఉన్నాడు విజయ్ దేవరకొండ. నా ఆత్మలో లేడు, నా ఆత్మలో ఉన్నాడు విజయ్ దేవరకొండ.
ఉన్నాడు
నేను ఎవరిని? చంటికోరుణ్ణి, చంటి చంటి చంటికోరుణ్ణి. కానీ ఊరు నేను సినిమాలో హీరో కావాలని వచ్చాను.
విజయ్ దేవరకొండలాగా.
కానీ విజయ్ దేవరకొండలాగా ఒక తైలు రావాలని సినిమాలో హీరో కావాలని వచ్చారు. ఒక్కరు కూడా నన్ను పట్టించుకోవట్లేదు. నిన్ను కూడా వాడు పట్టుకున్నారా? మా ఇద్దరిని బాగా పట్టించుకోవట్లేదు. మమ్మల్ని ఇద్దరు తొక్కేస్తున్నారు.
అవునవును,
నేనెవరిని? చంటి చంటి చంటికోరుణ్ణి.
మేము కూడా అంతేగా.
కానీ కుమారాన్ని బాబు సీనియర్ కోళ్ళ ఆకలెత్తి గుళ్ళికాడ ఉంటాడు. అన్నం లేనప్పుడు అమ్మ అమ్మ డబ్బులు కాడ
అడుక్కు తింటాడు
అడుక్కుంటాడు. నువ్వు చూసాను, నా మా ఇద్దరికి అదే పరిస్థితి.
అంతే.
వాళ్ళేమో సినిమాలు హీరో, వాళ్ళేమో అక్కడ, మేము ఇక్కడ, మేము ఇదెక్కడ న్యాయం?
అవును, అదే అదే.
నేనెవరిని? చంటికూరుండి, చంటి చంటి చంటికూరుండి. కుమారన్న ఉన్నాడు, వదిన కూడా పాపం ఊరు పెద్దాపురం తెలుసు, మా ఆంధ్ర కదా మాది. మా పెద్దవారు చూసావా, పెద్దవారు మంది.
చూసి మందే అదే
కానీ ఎప్పుడు కూడా బాబు ఎప్పుడు మన ఒక్క క్యారెక్టర్ మా ఎదురుకి రావట్లేదు. మా అన్న సెల్ల ఉంది అదన్నా మా అన్న పని చేసిన పని చేయను, కానీ కష్టపడుతున్నాను, నేను దీన్ని కష్టపడుతున్నాను.
హోటలు ఏడా ఏడ చేస్తున్నావు పని?
కానీ రోజులు మాత్రం హోటల్లో పనిచేసే డబ్బులు ఇవ్వలేదు. వాడు హోటల్లో పని పనిచేసే పనిచేసిన డబ్బు లేదు. హోటల్లో ఉల్లిపాయలు కోసం డబ్బులు ఇవ్వలేదు. చాలా చాలా కష్టపడుతున్నాను మాత్రం. పని చేపించుకుని అందరూ వాడుకునే వాళ్ళే, పని చేపించుకుని అందరూ అందరూ వాడుకునే వాళ్ళే. ఒక్కరు కూడా నాకు పట్టించుకోవట్లేదు. మా ఊర్లో లేను మా ఊర్లో లేని వాళ్ళకి లేని వాళ్ళకి గరీబులు తినలేదు. మా ఊర్లో ఆధార్ కార్డు లేదు. పుట్టిన ఊర్లో కూడా నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. పుట్టిన ఊర్లో నన్ను ఎవరు నన్ను ఎవరు నన్ను ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు. నా బాధలు ఎవరు చెప్పుకోను నేను, అంతే కదా. కానీ గొంతుకంత నానా చించిపోలే అరుస్తున్నాను. ఒక్కరు కూడా సినిమాలో ఛాన్స్ రావట్లేదు, నాకు రావట్లేదు.
మౌనిక.
ఒక్కొక్క సినిమాలో అసలు ఛాన్స్ రావట్లేదు. విజయ్ దేవరకొండ బాబు సినిమాలో ఒక స్థాయికి ఎదిగాడు.
అవును,
హీరో ఆయన, హీరో ఆయన పులి, నేను పిల్లి. మియావ్ మియావ్ ఇదా ఆయన పులి, ఆయన పులి, నేను పిల్లి. ఎంతకాలం పులి పిల్లిగా ఉండాలి నేను? పులి అవ్వాలా వద్దా నేను?
అవలే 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 అవలే.
అవ్వాలొద్దా? అందుకే పాపం ఎంతో చాలా మంది కూడా చిన్న పిల్లలు ఉంటారబ్బా, వాళ్ళు కూడా సినిమాలో ఒక హీరోగా చేయాలని.
ఓ మౌనిక పాప. తమ్ముడు డాన్స్ మౌనిక మౌనిక డాన్స్ my dear Mounika dance.
Mounika Monalika నా గుండెలో ఉన్నావంటే మోనాలిక మోనాలిసా.
ఈ మధ్య పాటకేరా కొత్తదే మౌనిక my dear మౌనికని.
ఏమన్నా Mounika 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 Mounika. ఎలా ఉంది?
త్వర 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 సూపర్ బా ఎరగ తీసేవు తమ్ముడు డ్యాన్స్.
కానీ ఒక లుక్లో ఉంటది, ఒక స్టైల్ ఉంటది. అందుకే అందుకే సంటుకూర మజాక, సంటుకూర మజాక.
అదో మౌనిక అని పాప చెప్పాను కదా, మెసేజ్ చేస్తాను మన ఛానల్ మీద చేసింది
అలా అందరూ నన్ను ఒరే యారా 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 కుర్రోడా అనాలా. మరి ఎవరు అనరేటి?
అంటారు అంటారు ఏమన్నా నేను.
నన్ను నన్ను అందరూ నన్ను ఒరే ఎప్పుడు ఎప్పుడు వచ్చేవరా ఎప్పుడు వచ్చేవరా యారా యారా సంటి కుర్రోడా అనాలా. మరి అంటలేదు. నా కోరిక ఏంటంటే సినిమా ఒక ఒక సినిమా సినిమాలో కనిపించాలని, సినిమాలో నిన్ను నటించాలని ఒక కోరిక కోరిక హీరోగా చేయాలని.
సరే సరే. హీరోగా
నేను త్రిష పక్కన యాడ్ చేయాలి. నేను నేను త్రిష పక్కన యాడ్ చేయాలా, అనుష్క పక్కన యాడ్ చేయాలా, మళ్ళీ
అనుష్క,
అనుష్క దొరకదు.
ఆ సమంత సమంత పక్కన నేను యాడ్ చేయాలి. నేను శృతి హాసన్ కూడా నేను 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 యాడ్ చేయాలి.
శృతి హాసనం,
నేను ఒక కోరిక. పూసలు అమ్ముకున్నా ఉంది కదా ఆవిడ, పూసలు అమ్ముకుంది కదా, పూసలు అమ్ముకున్న మోనాలిసా ఆవిడతో యాడ్ చేద్దాం అనుకున్నాను.
కరీ కత్రినా కైఫ్, మోనాలిసా, కత్రి కరీనా కపూర్, కరీనా కపూర్, కరీనా కపూర్,
ఆవిడ దొరకలేదు.
మోనాలిసా. ఓకే ఓకే.
బచ్చే బచ్చే అన్నది. బచ్చే అని చెవులో చెవులు పోగొట్టింది.
అవునవును.
ఎంత మోసం చేసిందో.
ఆ, మరి ఈయన యా,
నన్ను కూడా అమ్మాయిలు నమ్మొద్దబ్బా. నన్ను వంద మంది ప్రేమ ప్రేమించారు. వంద మంది వంద మంది వంద మంది వంద మంది అమ్మాయిలు ప్రేమించారు. ఒక అమ్మాయి పేరు సాధన, సాధన శిరీష, సాధన శిరీష అని ప్రేమించి నా ఎనుపడు పొడిచింది. ఓ శిరీష శిరీష నన్ను ఎంతో పని చేసావే శిరీష, ఓ శిరీష శిరీష నన్ను లవ్ లో దింపేశావే శిరీష.
శిరీష ఎక్కడున్నావు శిరీష? బాధపడుతున్నాడు.
డాన్సింగ్ వారి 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 వారి
ఓ శిరీష శిరీష నన్ను ఎంతో పని చేసావే శిరీష, ఓ శిరీష శిరీష నన్ను లవ్ లో దింపేశావే శిరీష, ఓ శిరీష ఓ శిరీష.
ఎంతో పని చే అదో ఆ పాప చెప్పావా? ఆ పాప నేను నేను మౌనికి
మన్మదడానా కలగన్నా, మన్మదడాన కలగన్నా అన్ని పారేసుకుంటా నేను, నేనే ఉంటా నేను ఉంటాను. మన్మదడానా కలగన్నా, మన్మదడానా కలగన్నా.
నీ కథ విన్నా మన్మధుడా, నీ కథ విన్నా.
పాటలే
ఓకే
పాటలు పాడన్న మంచిగా. అయినా గట్టిగా ఊపిరి గట్టిగా పీల్చుకో, ఊపిరి వదిలేవన్ను.
గాలి తీసుకో.
ఆ,
తమ్ముడు ఊపిరి గట్టిగా పీల్చుకుని చిన్నగా వదిలేసాయి.
అంతే అంతే కదా, ఒక తెలుగు పెట్టలే అందరం.
ఊపిరి గట్టిగా పీల్చుకుని
ఇప్పుడు ఇప్పుడు మంచి పాడతాను.
ఆ,
సూర్యుడే నిలవలేక అలసిపోయేనా, సూర్యుడే నిలవలేక అలసిపోయేనా, కాలమే మిగిలిపోయింది.
కాల అయ్యో హార్ట్ పెయిన్ వచ్చింది.
ఓకే ఓకే, ఆ, ఆ, మధ్య మధ్య ఆ, అర్థం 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 కానీ కానీ కానీ
అది చిరంజీవి బుల్లెట్ బుల్లెట్ కొడితే అది సూర్యుడే నిలవలేక అలసిపోయేనా ఆర్కసాని జయం. అయ్యా అయ్యా డాక్టర్ గారు దయచేసి మా అన్న బతికించండి అయ్యా. బాబు మీ అన్నయ్య బతకడు. ఒరేయ్ బతికించారా మా అన్నని, బతికించారా? డాక్టర్ గారు వెరీ వెరీ సారీ, దయచేసి మా అన్న బతికించండి అయ్యా, మా అన్న బతకాల, మా అన్న బతకాల. ఆర్కసాని మిగిలనింతే అలసి జయం ఓం జయం ఆర్కసాని.
ఒరేయ్, ఒరేయ్, ఒరేయ్.
ఆ మరొక ముగ్గురు సాయం చేయి, మరొక ముగ్గురు ముగ్గురు సాయం చేయి, మరొక ముగ్గురు సాయం చేయి, మరొక ముగ్గురు సాయం చేయి, ఆ ముగ్గురికి సాయం చేయి.
బాను లేదు. ఉమ్.
పర్రే పర్రే పప్ప పర్రే పండిక్కి పయం పరారే, చింతలనుకుంటే చెలో చెలో రావే ఓ సైనుకు రావే, పరారే పరారే పప్ప పరారే.
ఉమ్.
అందరూ కలిసి చేతులు కలిపింది పరారే పరారే పప్ప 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 పరారే
పాపా పాపా తొయ్యబాక తొయ్యబాక.
బండికి రావే.
పండిక్కి పై పరారే, గుండె తల చూసి చలా చలా రావ.